హాయ్ హలో అందరికీ, ఇది శుక్రవారం వీడియో అండి నిన్నది. ఇంకా ఉదయము ఫైవ్కే లేసాను అనమాట. నాకు ఈ మధ్యలో ఫైవ్కే మెలకు వచ్చేస్తుంది. అంటే నేను ఒక రోజు రెండు రోజులు అలా లేసాను అనుకోండి, అలాగే మెలకు వస్తుంది అనమాట. ఏదైనా పని ఉంటే కూడా నాకు కరెక్ట్ టయానికి మెలకు వస్తుంది. అలారం కూడా నేను దాదాపు పెట్టుకోను. ఇంకా ఉదయము వంకాయలు కట్ చేశాను అనమాట. ఈరోజు పూజ చేయాలి కదా, వంకాయ కర్రీ చేద్దాము అనుకొని వంకాయ కర్రీ చేస్తున్నాను అండి. ఆయిల్ వేసేస్తున్నా, కడాయి పెట్టేసి. మనం ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రము అది కరెక్ట్ టయానికి మనం చేసుకుంటేనే బాగుంటుంది. లేట్ అయిందనుకోండి చికాకు వస్తుంది కదా. నాకైతే ఏ టయానికి ఏ పని అయిపోవాలంటే ఆ టయానికి పని అయిపోవాలన్నమాట. నాకు అలానే అలవాటు ఉంది కాబట్టి నేను అలానే చేసుకుంటాను. ఎప్పుడైనా నేను టయానికి లేయలేదంటే ఆ రోజు నాకు హెల్త్ ఏమైనా బాగుండకపోతే నాకు మెలకు రాదు. ఇంకా ఇంకా వంకాయ కర్రీ చేద్దామని ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసాను. ఈరోజు అయితే ఆనియన్స్ వేయలేదండి నేను తిరువాతకి, అంటే పూజలో పెడదామని నేను ఆనియన్స్ వేయలేదనమాట. మామూలుగా అందరు అలానే చేసుకుంటారు అనుకుంటా. ఒకవేళ ఎవరైనా అలా ఆనియన్స్ కూడా వేస్తారా మీరు చెప్పండి. నేనైతే ఆనియన్స్ వేయను దాదాపుగా. ఇంకా ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ, కరివేపాకండి. ఇవైతే బాక్సులు చాక్ చాక్లెట్ బాక్సులు అనమాట. మా పిల్లలు బర్త్డేకి వస్తాయి కదా, అవి చాక్లెట్ బాక్సులు అలానే ఎత్తి పెట్టుకుంటా, బాగుంటాయి. ఇవి ఏవైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అలా వస్తాయి అనమాట. నేను కొత్తిమీర, కరివేపాకు ఏవైనా ఆకుకూరలు కట్ చేసి అలా పెట్టుకుంటుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఈ కూరగాయలు మొత్తము కట్ చేసినవి వంకాయ, ఆలు అనమాట, రెండు కట్ చేసి పెట్టాను. అవి వేసేస్తున్నా అండి. చాలా సింపుల్గానే చేస్తున్నారు, పెద్దగా మసాలాలు కూడా ఎక్కువ వేయట్లేదు. ఇంకా మనమైతే ఏదైనా పూజ రోజు ముందుగానే అన్నీ చేసి పెట్టుకుంటే తొందరగా పూజ అయిపోతుంది కదా. నేనైతే ఫస్ట్ వంట చేస్తాను, తర్వాత పూజ దగ్గర కూర్చుంటాను అనమాట. లేదంటే నేను ఉదయమే వీళ్ళు సిక్స్ కల్లా సిక్స్కే పూజ స్టార్ట్ చేస్తే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా పూజ అయిపోయినాక మళ్ళీ వంట చేస్తాను అనమాట. ఈరోజు ఫస్ట్ వంట చేసేసానండి. వంట చేసినాకనే పూజ చేసామన్నమాట. ఇంకొకటి పులిహోర కూడా చేస్తున్నాను. పులిహోర చేస్తే బాగుంటుంది, వంకాయ కర్రీ కాంబినేషన్ కదా. ఇంకా మరి పాయసం కూడా చేశానండి. నేనైతే ఇప్పటి నుండి వీడియోలు ఇలానే తీద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. ఏదన్నా మార్చాలనా లేదా ఇలానే ఉంటే బాగుంటుందా? నాకైతే ఇలా బాగానే ఉంది అనిపిస్తుంది చాలా. ఇంకా ఇంకా ఏమైనా కొత్తగా తీయడానికి ట్రై చేస్తాను నాకు వీలైనంత వరకు. ఇంకా తర్వాత ఇక్కడ పక్కనే ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. నేను ఫ్రిడ్జ్ దగ్గరికి తీసుకోవడానికి అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. లెంత్ అయిందని మాత్రం అనుకోవద్దండి ప్లీజ్. నేను ఇంతకుముందు టూ త్రీ మినిట్సే వీడియోస్ పెట్టేదాన్ని. ఇంకా అవి అవి ప్లీజ్ ఇవి కూడా కొంచెం ఫుల్గా చూడండి అబ్బా, ఓపిక చేసుకొని. పెసరబేళ్ళ పాయసం చేద్దామని కొన్ని ఉన్నాయన్నమాట, నాకు చాలా సరిపోతాయి, చిన్న గ్లాస్ అంతా ఉంటే చేస్తున్నాను అనమాట పెసరబేళ్ళు అవి. అవైతే కొంచెం నెయ్యిలో వేయించేసి అంటే కుక్కర్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి వాటర్ వేసి ఒక రెండు విజిల్స్ తెప్పిస్తే బాగుంటుంది. తర్వాత మనం రవ్వ బెల్లము అవన్నీ వేసుకొని దీనికి లావు రవ్వ వేస్తే బాగుంటుంది అనమాట ఈ పాయసంకి అయితే మాత్రం. అది కూడా నేను చేశాను, వీడియో ఏం తీయలేదు కానీ చూపిస్తా లాస్ట్కి. ఆర్గానిక్ బెల్లం వాడి ఈ పాయసం చేశాను అనమాట. చాలా హెల్దీ కదా. మొన్న ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, ఇంకా కొంచెం ఉండింది, ఇంకా నేను ఊరికి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడైతే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారో పండుగ ప్లీజ్ కామెంట్ చేయండి. మాకైతే వ్రతం లేదు కానీ ఐదు మందికి కానీ తొమ్మిది మందికి కానీ పదకొండు మందికి కానీ నేనైతే ఎప్పుడు వాయనం ఇస్తాను అనమాట. ఈసారి ఏమో నాకు మా ఇంటి దగ్గర అందరు ఊరికి వెళ్ళారు, ఐదు మందికే ఇచ్చానండి. కానీ నిన్ననే నేను అందరికీ వాయనాలు ఇచ్చేసాను, వీడియోస్ తీయలేదు అవైతే మాత్రం. ఇంకా అలా తీ అలా ఇస్తే బాగుంటుంది. ఇంకా ఒక అంటే ఫస్ట్ వారం సెకండ్ వారమే ఇచ్చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇంకా ఇయ్యలే మనం తాంబూలం అని అదే ఉంటుందన్నమాట నాకు మనసులో. ఇంక అందుకే ఈసారి ఇచ్చేద్దాం పూజ చేసేస్తామని నేను అందరినీ పిలిచి సాయంత్రం అందరికీ వాయనం ఇచ్చేసానండి, తాంబూలం ఇచ్చిన అనమాట. కానీ ప్రతి ఇయర్ ఇస్తాను నేను ఖచ్చితంగా, ఇంకా మంచిది కదా అలా ఇస్తే. కార్తీక మాసంలో కూడా పూజ చేసుకుంటా కానీ మామూలుగా సింపుల్గా చేసుకుంటాను. ఇంకా మాకైతే వరలక్ష్మి వ్రతం అయితే లేదండి. మీకుందా? మీకుంటే కామెంట్ చేయండి, ఎలా చేసుకుంటారో చెప్పండి. అల్లం పేస్ట్ వేస్తున్నాను అనమాట, బాగా మగ్గిపోయినాయి. మా ఇంట్లో అయితే నేను మా పెద్ద బాబు వంకాయ కర్రీ తింటాము, మా ఆయన అయితే ఆలు తింటారనమాట. మా ఆయన మా చిన్న బాబు, అందుకనే రెండు కలిపి చేస్తాను నేను. వంకాయ వాళ్ళు కొంచెం తినరు, నేను మా పెద్ద బాబు అయితే వంకాయ తింటామన్నమాట. ఇలా ఎవరైనా మీ ఇంట్లో కూడా ఉన్నారా? మా ఇంట్లో అయితే దాదాపు మేము ఇద్దరం తింటాం, ఇద్దరం తినమండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అందరం తింటాం. మేమైతే వంకాయ కర్రీ చాలా ఇష్టంగా తింటాం. నేను ఇక్కడ చాలా తక్కువగానే చేస్తాను వంకాయ కర్రీ, ఎక్కువ చేయము ఇక్కడ తినరని. ఊరికి వెళ్తే మాత్రం వంకాయ కర్రీ చేయలేదా అని అడుగుతా, వంకాయ కర్రీ చేయండి అని అడుగుతా అనమాట. అలా ఉంటుంది నా కథ. ఇంకా పులిహోర కూడా చేశానండి, లంచ్ బాక్సులు కట్టేసాను. మాకు స్కూల్ ఉండింది, చాలా వరకు అందరికీ హాలిడే ఇచ్చారు కానీ మా పిల్లలకి హాలిడే ఇవ్వలేదు, అందుకే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంటి దగ్గర ఉన్నా కూడా ఏం చేస్తారండి. అదిగో తాటి బెల్లం వేసి పెసరబెల్ల పాయసం చేశాను. ఇంకా దీంట్లోకి నెయ్యి అవన్నీ వేయలేదండి, వెయ్యాలి. అదిగో చూడండి తాటి బెల్లం అనమాట, చాలా బాగుంటుంది ఆర్గానిక్ బెల్లం కాబట్టి. ఇంకా ఎప్పుడైనా బెల్లం వేస్తా కానీ నేను ఆర్గానిక్ బెల్లం వేయలేదు, ఈసారే వేసిన, అందుకే కలర్ అలా వచ్చిందనమాట. వంకాయ కర్రీ చేశాను.